హాయ్ అందరికీ. సో మనకేంటంటే జిల్లా కోర్టు నుంచి, డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి మన నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట ఈ మంత్ 7th. So ఇది ఒక ఫుల్ డీటెయిల్ పీడిఎఫ్. నేను మీకు మొత్తం అన్నీ ఎలా అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎప్పుడు ఎండ్ అయ్యింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఎలా అప్లై చేయాలి, ఎగ్జామినేషన్ మోడ్ ఎలా, మొత్తం అన్నీ డీటెయిల్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు చూస్తే మనకి స్టార్ట్ డేట్ వచ్చేసరికి 07. సో మనకి ఎండ్ డేట్ కూడా చాలా టైం ఉందన్నమాట. సో మనకి 15th వరకు టైం ఉంది. నెక్స్ట్ మంత్ 15th, April 15th వరకు టైం ఉందన్నమాట. అండ్ రోల్ వచ్చేసరికి స్టీనో టైపిస్ట్ అనమాట, అంటే క్లర్క్ టైప్ రోల్ అనమాట, అంటే టైపిస్ట్ రోల్. దీనికి సంబంధించిన కొన్ని మనం స్కిల్స్ కూడా ఉండాలి, అవి తర్వాత డిస్కస్ చేద్దాం. సో ఏంటంటే వీళ్ళు చెప్పే ప్రకారంగా ఏంటంటే మనం ఏ ఏ డిస్ట్రిక్ట్లో అయినా అప్లై చేసుకోవచ్చు. ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న స్పెసిఫిక్ లాంగ్వేజ్ మనకు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలుగు డిస్ట్రిక్ట్స్లో అప్లై చేసుకుంటే మనకు తెలుగు లాంగ్వేజ్ అనేది కంపల్సరీ అనమాట. తెలుగు లాంగ్వేజ్ అనేది కంపల్సరీగా రావాలి. సో ఇది వాళ్ళు చెప్తున్న ప్రకారంగా అయితే. నెక్స్ట్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు డీటెయిల్డ్గా మొత్తం హాల్ టికెట్ ఎప్పుడు నుంచి అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తారో, లాస్ట్ డేట్ ఎప్పటి వరకు, మొత్తం hall tickets, date of examination కూడా ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. ఫిఫ్త్ మంత్లో ఎగ్జామినేషన్ ఉంటుంది, థర్డ్ అనమాట. సో మనకి మేలో ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట, థర్డ్ డేట్కి ఎగ్జామినేషన్ అనేది. అండ్ చూసుకుంటే మనకు ఓన్లీ ఒక్క వేకెన్సీ పొజిషన్ ఉందన్నమాట. సో కొంచెం కాంపిటీషన్ ఉంటుంది. సో మీరు బెటర్ పర్ఫామ్ చేస్తే షార్ట్ లిస్ట్ అవుతారనమాట. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకి డిగ్రీ ఉండాలన్నమాట. డిగ్రీ అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ నెక్స్ట్ మనకి 120 షార్ట్ హ్యాండ్ ఆర్పిఎం ఉండాలన్నమాట. షార్ట్ హ్యాండ్ ఆర్పిఎం అంటే, షార్ట్ హ్యాండ్ ఆర్పిఎం అంటే మనకి డబ్ల్యూపిఎం అంటే వర్డ్స్ పర్ మినిట్ అనమాట బేసిక్గా. 120 అంటే ఇప్పుడు దీని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మాట్లాడితే అది మనం రాయగలగాలన్నమాట మాట్లాడుతున్నప్పుడు. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో అలా మాట్లాడుతున్నప్పుడు ఒక పర్సన్ ఉంటారు, ఆ పర్సన్ నేను ఏం మాట్లాడుతున్నానో అవన్నీ ఇంకా రాసేస్తారనమాట. సో నేను మాట్లాడింది ఎగ్జాక్ట్గా రాయడం కొంచెం ఇంపాసిబుల్ కదా, అంటే మనం వెంట వెంటనే రాయలేం. సో అందుకని చెప్పి వీళ్ళకి ఏంటంటే కొన్ని కోడ్స్ ఉంటాయన్నమాట. ఆ కోడ్స్ చూసేసి రాస్తారన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను what is your name అంటే మనం రాసేటప్పుడు కూడా what is your name అని రాయం. జస్ట్ ఏవో చిన్న సింబల్స్ ఉంటాయి, షేప్స్ ఉంటాయి, ఆ సింబల్ రాస్తారు. ఆ సింబల్కి ఒక అర్థం what is your name అనమాట అలా. సో అలా మనం 120 వర్డ్స్ పర్ మినిట్ రాయగలగాలన్నమాట ఇది. And next 45 words per minute ఇది టైపింగ్ స్పీడ్ అనమాట. మనం కీబోర్డ్లో నార్మల్గా టైప్ చేస్తాం కదా, ఆ టైపింగ్ స్పీడ్ వచ్చేసరికి మనకి టోటల్గా 45 WPM ఉండాలి. అంటే 45 వర్డ్స్ పర్, అంటే మనకు ఒక పారాగ్రాఫ్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పారాగ్రాఫ్ ఇచ్చారనుకోండి, ఈ పారాగ్రాఫ్ అనేది మీరు 1 మినిట్లో ఎన్ని వర్డ్స్ రాయగలుగుతారు, ఎన్ని వర్డ్స్ టైప్ చేస్తారని చెప్పి. ఇప్పుడు అలా మనం 1 మినిట్లో ఈ క్వాలిఫికేషన్ ఏంటంటే 1 మినిట్లో మనం 45 వర్డ్స్ టైప్ చేయగలగాలి. అలా టైప్ చేస్తే ఈ రిక్వైర్మెంట్ క్వాలిఫై అవుతాం అనమాట. ఇదేంటంటే మనం రాయాలి, టైపింగ్ కాదనమాట, జస్ట్ రాయాలి. దట్టు రాయడం నార్మల్గా రాయడం కూడా కాదు, ఒక షేప్స్ సింబల్స్ ఉంటాయి, ఆ సింబల్స్ యూస్ చేసి అవతల పర్సన్ ఏం చెప్తున్నాడో అది రాయాలన్నమాట. సో అది ఇది అది బేసిక్గా మన కంప్యూటర్ నాలెడ్జ్ కూడా బేసిక్ నాలెడ్జ్ ఉండాలన్నమాట ఈ క్వాలిఫికేషన్కి. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి స్టార్టింగ్ 18 నుంచి మనం 34 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు age limit. And steno typist, ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ అనేది OMR based examination అనమాట. OMR based examination ఉంటుంది, మల్టిపుల్ చాయిసెస్ ఉంటాయి, 40 మార్క్స్. అందులో 20 marks general knowledge, 20 marks general ఇంగ్లీష్కి 20 marks, general knowledge 20 marks, general ఇంగ్లీష్కి 20 మార్క్స్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ అదే ఈ ఎగ్జామ్ మనకి 45 మినిట్స్ ఉంటుంది అనమాట. ఈ స్కిల్ టెస్ట్ స్టీనోగ్రఫీ నేను చెప్పాను కదా ఇందాక, అది మనకి 40 మార్క్స్ ఉంటుంది. అండ్ వైవా ఉంటుంది అనమాట, వైవా ఇంకొక 20 మార్క్స్కి. సో ఇది మార్క్స్కి అనమాట. ఇది మనకి మీకు ఇక్కడ చూడండి, candidates will be given dictation for 5 minutes. మనకి ఏంటంటే వాళ్ళు డిక్టేషన్ ఇస్తారు, అంటే చెప్తారు. సో వాళ్ళు చెప్పే దాన్ని బట్టి మనం రాయాలన్నమాట words, 120 words per minute. ఇక్కడ పైన చెప్పాం కదా 120 WPM, 120 WPM అంటే వర్డ్స్ పర్ మినిట్ అనమాట. వాళ్ళు డిక్టేట్ చేస్తారంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు నోట్ నుంచి, ఆ చెప్పేది మనం రాయగలగాలన్నమాట. సో అదే అనమాట ఇది. నెక్స్ట్ మనకి క్యాస్ట్ బట్టి మార్క్స్ ఉంటాయి అన్నమాట. సో ఓసీకి అయితే 40% రావాలి, ఓసీకి అండ్ ఈడబ్ల్యూఎస్కి, and 35% for backward classes అనమాట. ఎనీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి 35% and 30% for SA scheduled క్యాస్ట్కి అనమాట. సో ఇది ఎగ్జామినేషన్కి. అండ్ ఫీజు వచ్చేసరికి ఓసీ అండ్ బీసీకి అయితే 800 రూపీస్ ఫీజు అనమాట. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 400 రూపీస్ ఫీజు అనమాట. సో ఇది ఫీ ఎగ్జామినేషన్ అనమాట.
సో మీకు ఇవన్నీ మీరు ఇవి కొంచెం మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు అన్నీ చూసుకుంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్ళాలన్నమాట. మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఒరిజినల్ సర్టిఫికేట్స్, మీ ఫోటో కాపీసు, ఇవన్నీ నార్మల్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇవన్నీ మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు ఆ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళాలి. అండ్ ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ఒకసారి మీరు ఈ పీడిఎఫ్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పడం మర్చిపోయా. సో ఎగ్జామ్కి ఎలా అప్లై చేయాలంటే మీకు ఈ డాక్యుమెంట్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మొత్తం డీటెయిల్స్ చదువుకోవడానికి. నెక్స్ట్ మీరు ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే మనం ఇది ప్రెజెంట్ అయితే ఆన్లైన్లో అప్లై చేయడానికి అయితే అవ్వదు, మీరు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. మీ సేవకు కానీ మీ సేవకి వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారనమాట. మీరు ఆన్లైన్లో ప్రెజెంట్ వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఆన్లైన్ ఇన్ the sense మనం అప్లై చేయడం కాదు, మీ సేవకి వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారనమాట. మీరు అక్కడి నుంచి వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ పట్టుకెళ్తే వాళ్ళు అప్లై చేయమంటే వాళ్ళు అప్లై చేస్తారు. సో అది ఈ పోస్ట్ గురించి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.